రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మేట్ మండలం లస్కర్గూడ గ్రామంలో కాటమయ్య విగ్రహానికి పూలమాలలు వేసి గౌడ సోదరులకు కాటమయ్య రక్షణ కవచం కిట్టును ప్రారంభించారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గౌడ సోదరులు తమ కుల వృత్తిలో భాగంగా తాటి చెట్టు ఎక్కే క్రమంలో చాలా మంది ప్రమాదవశాత్తు కింద పడి చనిపోతున్నారని, వారిని ఏ విధంగా ఆయన ఆదుకోవాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం కాటమయ్య రక్షణ కవచం అనే పథకాన్ని అమల్లోకి తెచ్చింది. ఈ కవచం వలన ప్రమాదవశాత్తు కాలు జారి చెట్టుపై నుండి కింద పడకుండా కాటమయ్య రక్షణ కవచం కాపాడుతుందన్నారు. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ కారణంగా మరియు ఇతర కారణాలతో తాటి చెట్లు తగ్గుతున్నాయని, వాటిని రక్షించే ఆలోచనతో రోడ్లు పక్కన తాటి చెట్లు నాటే విధంగా ప్రయత్నం చేస్తారని, గౌడ సోదరులకు 5 ఎకరాల్లో తాటివనం, ఈతవనం పెంచే దిశగా ప్రయత్నిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో స్పీకర్, మంత్రులు, స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అధికారులు పాల్గొన్నారు.
ఆఖరుకు శ్మశాన వాటికలకు జాగా లేకుండా కూడా మన ప్రాంతంలో హెచ్ఎండిఏ భూములు అమ్మించినటువంటి దుర్మార్గ
కాటమయ్య రక్షణ కవచాన్ని ఆవిష్కరించి కాటమయ్య రక్షణ కవచాన్ని ప్రత్యక్షంగా ఎట్లా ఉపయోగపడుతుందో ఆ గీతకారులతో మాట్లాడి మరీ వేదికపైకి వస్తున్నారు. ఆనరబుల్ సీఎం గారు ఇక్కడ కాటమయ్య ఆనరబుల్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు వారికి హృదయపూర్వక స్వాగతం పలుకుతుంది వేదిక. ఎంపీ గారు ఈ నియోజకవర్గంలో జరుగుతున్న ప్రత్యక్షంగా ఉపయోగపడే కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇప్పుడు I request honourable CM గారు, ఆనరబుల్ మినిస్టర్స్, ఇక్కడ కాటమయ్య
పాలు పంచుకుంటున్న మన జిల్లా మంత్రివర్యులైనటువంటి IT industry శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు, పెద్దలు గౌరవనీయులు మన రాష్ట్ర ఈరోజు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో మరి చక్కటి కార్యక్రమంగా 3 రోజుల నుంచి ఇక్కడ మరి మనందరితో పాటు ఉన్న పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా ఎక్సైజ్ శాఖ మంత్రులు జూపల్లి కృష్ణారావు గారు, మన ప్రాంతం మొన్ననే మీ అందరి ఆశీర్వాదంతో నన్ను ఎట్లయితే ఈ ప్రాంతంలో గెలిపించారో అదేవిధంగా మన పార్లమెంటు సభ్యులుగా మీ ముందుకు వచ్చినప్పుడు అందరూ కష్టపడి పనిచేసి గెలిపించిన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, పెద్దలు మన ముఖ్యమంత్రి గారి సలహాదారుగా ఉన్నటువంటి పెద్దలు వేం నరేందర్ రెడ్డి గారు, మధు యాస్కి గారు, మహేందర్ రెడ్డి గారు, రాజేంద్ర నగర్ శాసనసభ్యులు మన ప్రకాష్ గౌడ్ గారు, గౌరవనీయులు మన ఎమ్మెల్సీ ఏవిఎన్ రెడ్డి గారు.
ఉంటామని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిండ్రు. తప్పకుండా ఎక్కడైనా గ్రామాలలో, ఎక్కడైనా పట్టణాలలో ప్రభుత్వ భూమి ఒకవేళ అందుబాటులో ఉంటే తప్పకుండా తాట్లు ఈతలు పెంచడానికి, భూమిని కేటాయించడానికి ప్రభుత్వానికి ఎలాంటి అభ్యంతరం లేదు. తప్పకుండా దిశగా ఆలోచన చేస్తామని చెప్పి ఈ వేదిక మీద నుంచి మాట ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాదు, ఈ రోజు నూతనంగా చాలా రహదారులను ఏర్పాటు చేస్తున్నాం. ఆ రహదారులు వెంబడి కూడా తాటి చెట్లు, ఈత చెట్లను పెంచే విధంగా ఈ సంవత్సరం 75వ వన మహోత్సవాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతుంది. అందుకే నేను excise commissioner and excise minister Jupally Krishnarao గారికి ఆదేశాలు ఇస్తున్నా, రాష్ట్రంలో ఎక్కడ చెట్లు పెంపకానికి సంబంధించి ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలలో తాటి చెట్లను, ఈత చెట్లను కూడా విధిగా ఆ చెట్లను పెంచే విధంగా మీరు ఫారెస్ట్ అండ్ ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ coordinate చేసి మన శాఖ నుంచి కూడా వాటిని ప్రోత్సహించే విధంగా చర్యలు తీసుకోవాలని నేను జూపల్లి కృష్ణారావు గారికి, అదేవిధంగా స్థానిక పార్లమెంట్ సభ్యులు మిత్రుడు చామల కిరణ్ రెడ్డి గారికి, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా సీనియర్ శాసనసభ్యులు రాజేంద్ర నగర్ ప్రకాష్ గౌడ్ గారికి, అదేవిధంగా శాసన మండలి సభ్యులు యజ్ఞ మల్లేశం గారికి, శాసన మండలి సభ్యులు ఏవిఎన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇతర శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఈ కార్యక్రమంలో మధ్యాహ్నం 2 దాటిన ఆకలి అవుతున్న ఓపికగా కూర్చున్న మా గౌడన్నలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఉండే మా గౌడన్నల దగ్గర భూములున్నా వాటి విలువ చాలా తక్కువ ఉండే. కానీ IT కంపెనీలు, ఫార్మా కంపెనీలు వచ్చి ఔటర్ రింగ్ రోడ్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వీటన్నిటిని అభివృద్ధి చేసిన తర్వాత ఇవాళ మీ భూముల విలువ పెరిగింది. ఇవాళ రంగారెడ్డి జిల్లాలో భూమి దేశంలోనే ఎక్కడ లేనంత విలువ, 100 కోట్లకు ఎకరం అమ్ముడుపోయే భూమి ఎక్కడైనా ఈ భూమి మీద ఉంది అని అంటే అది రంగారెడ్డి జిల్లాలోనే అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. భవిష్యత్తులో మా ప్రభుత్వం ప్రణాళికబద్ధంగా అభివృద్ధి చేయాలని ఆలోచన చేస్తుంది. ఔటర్ రింగ్ రోడ్డుకి ఇంకొక RRR regional ring road నిర్మించాలి అని కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు తెచ్చినాం. 360 కిలోమీటర్ల చుట్టూతా నగరంగా మారింది. మీరేం తెచ్చిండ్రో హైదరాబాద్ నగరానికి నేను అడుగుతున్నా. మీరు తెచ్చింది ఉంటే గంజాయి తెచ్చుంటారు, డ్రగ్స్ తెచ్చుంటారు ఈ నగరానికి. కానీ మేము ఫార్మా కంపెనీలను తెచ్చినాము, IT కంపెనీలను తెచ్చినాము, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ తీసుకొచ్చినాము, ఔటర్ రింగ్ రోడ్డు తీసుకొచ్చినాము. ఇవాళ ఇంకా విస్తృతంగా విశ్వ నగరంగా మార్చడానికి అవసరమైన అన్ని ప్రణాళికలు మేము చేస్తుంటే పొద్దున్న లేస్తే కాళ్ళ కట్టెలు పెట్టే మాట అయిపోయింది, అయిపోయింది, కూలిపోయింది, కూలిపోయింది అని. అన్నోడు ఏడున్నాడో ఇప్పుడు ఏమైనా కనిపిస్తుందా? ఉన్నాడా? రోజు లెక్క పెట్టుకుంటున్నాడు, ఎవరు ఎవరు పోయినారు. ఇవాళ మన నగరాన్ని అభివృద్ధి చేస్తున్నాం, ఇవాళ మన ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి ప్రకాశం లాంటి వాళ్ళు ఇవాళ ఈ ప్రభుత్వానికి అండగా నిలబడి ఈ ప్రభుత్వాన్ని కాపాడినప్పుడు అభివృద్ధి జరుగుతుందని చెప్పి వాళ్ళందరూ ముందుకు వచ్చి ఎగ్గ మల్లేశం దగ్గర ఎన్ని పైసలు మీకు తెలుసు, నేను చెప్పాల్సిన పని లేదు. అవునా? రిజర్వ్ బ్యాంక్ లో ఉన్న తక్కువ కడితే కూడా అప్పించడానికి నగదు ఉంది. ఇవాళ వాళ్ళందరూ మనకి ఎందుకు మద్దతు పలుకుతున్నారు అంటే